Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము దురాశ అనే కథ గురించి తెలుసుకుందాము. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో శివకాశి అనబడే రైతు ఉండేవాడు. ఎంత కష్టపడినా పాపం ఎక్కువ సంపాదించలేకపోయేవాడు. పొద్దంతా పొలం పనులు చూసుకుని అలసిపోతూ ఉండేవాడు. ఒకరోజు అలాగే పొలం నుంచి అలసిపోయి తిరిగి వస్తుంటే ఇంటి ముందర ఒక బాటసారి కనిపించాడు. బాటసారి ప్రయాణం చేస్తూ ఉండగా దారిలో సూర్యాస్తమయం అవుతోందని ఆ రోజు రాత్రికి శివకాశి అరుగు మీద నిద్రపోవటానికి అనుమతిని కోరాడు. శివకాశి ఆ బాటసారికి ఆశ్రయం ఇచ్చాడు. చేతులు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తెచ్చి ఇచ్చాడు. ఇంట్లో ఉన్న ఒకే ఒక నులక మంచం తీసుకొచ్చి అరుగు మీద వేశాడు. తన దుప్పటి తలగడ కూడా మంచం మీద వేశాడు. తన భోజనం కొరకున్న గుప్పెడు బియ్యం గింజలతోనే అన్నం వండి బాటసారికి వడ్డించి తనకు వీలైనంత బాగా అతిథి సత్కారం చేశాడు. కృతజ్ఞత కలిగిన బాటసారి కూడా శివకాశి కోసం ఏమైనా చేయాలని అనుకున్నాడు. ఈ కోడి రోజు ఒక బంగారు గుడ్డు పెడుతుంది, ఇకపైన నీకు ఈ పేదరికం ఉండదు అంటూ అతనికి ఒక కోడిని బహుమతిగా ఇచ్చాడు. ఆ రోజు నుంచి శివకాశి దశ మారిపోయింది. రోజుకొక బంగారు గుడ్డు అమ్ముకుని దానితో జీవితం కొనసాగించాడు. వంటి మీద ఉన్న పాత చిరిగిపోయిన పాత బట్టలు పోయి కొత్త పట్టు వస్త్రాలు ధరించడం మొదలుపెట్టాడు. పాకలో ఉండేవాడు భవనంలోకి మారాడు. పట్టెడు బియ్యం మెతుకులు తింటూ పూట గడిపే శివకాశి ఇప్పుడు ప్రతి పూట పంచభక్ష పరమాన్నాలు తినేవాడు. పొలం పనులు పూర్తిగా మానేశాడు. పరిస్థితులు మారడంతో మనిషి ప్రవర్తన కూడా మారుతుంది, ఆలోచన మారుతుంది. పని తక్కువ, డబ్బు ఎక్కువ ఉండేసరికి మనిషికి దుర్వ్యసనాలు అలవాటవుతాయి. ఒక్కసారి వ్యసనాలు పట్టుకున్న మనిషికి ఎంత డబ్బు సరిపోదు, ఇంకా ఇంకా డబ్బుంటే బాగుండు అనిపిస్తుంది. ఇదే శివకాశికి కూడా అయ్యింది. ఒకప్పుడు ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్న మనిషికి ఇప్పుడు ఉన్న ఐశ్వర్యం సరిపోలేదు. కొద్ది కాలంలోనే బాగా ధనం సంపాదించేయాలి అనే ఆకాంక్ష మొదలయ్యింది. గతం మర్చిపోయాడు.
రోజు ఒకే ఒక్క గుడ్డు అమ్ముకునే కన్నా ఒకేసారి కోడిలోంచి గుడ్లన్నీ తీసేస్తే ఒకటేసారి బోల్డు ధనం వస్తుందన్న దురాలోచన పీడించడం మొదలుపెట్టింది. ఉండబట్టలేక ఒక చాకు తీసుకొని ఆ కోడి పొట్ట చీల్చేశాడు. పొట్ట నిండా బంగారు గుడ్లు ఉంటాయనుకున్న శివకాశికి ఒక షాక్ తగిలింది. కోడి పొట్టలో ఏమీ లేదు. లోపల మామూలు కోడిలానే ఉంది. మొదటికే మోసం వచ్చింది. అయ్యో, ఎందుకు దురాశ పడ్డాను అని శివకాశి అప్పుడు బాధపడ్డాడు. కానీ ఏమి లాభం? రోజు బంగారు గుడ్లు పెట్టే కోడిని చేతులారా చంపుకున్నాడు పాపం. ఈ కథలో నీతి ఏంటంటే దురాశ దుఃఖానికి చేటు. ఆశతో నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి అనుకునే వారికి చివరికి దుఃఖమే మిగులుతుంది. Thank you for watching. Please subscribe my channel.